ఈ వార ప్రారంభ ప్రార్థన మనం చేసుకుందాం దేవుని సన్నిధిలో. మరి గత వారం అంతయు దేవుడు మనకు తోడుగున్న దేవాతి దేవుడు ఈ సోమవారం నుంచి మరలా ఈ వారం అంతయు కూడా దేవుడు మనకు తోడుగా ఉండలాగున మరి ఈ యొక్క జీవితంలో మన సామర్థ్యం కాదండి, మన అనుభవంతో కాదు, దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద ప్రార్థించటం ద్వారా దేవుని దగ్గర నుంచి కార్యాలు మనం చూడగలుగుతాం. ఎందుకంటే ఈ వారం మన ముందున్న పనులు మనకు కనిపిస్తాయి, మన వెనుక ఉన్న ప్రమాదాలు ఆశీర్వాదాలు దేవునికే తెలుసండి. కాబట్టి ఈ క్షణంలో మనం అందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా సామెతలు పదహారు మూడో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీ క్రియలను యెహోవాకు అప్పగించుము, అప్పుడు నీ ఆలోచన స్థిరపరచబడుతుందని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మన క్రియలంటే మన పనులన్నింటినీ కూడా యెహోవాకి అప్పగించాలంట. మన యొక్క ప్రతి పరిస్థితిని కూడా మన సన్ని దేవుని సన్నిధిలో అప్పగించినప్పుడైతే దేవుడు మనకి ఆలోచన స్థిరపరుస్తాడు, సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తాడంట. ఏ సమయానికి ఎలాంటి ఆలోచన కలిగి మనం ముందుకు సాగాలో ఆలోచన మనకు బోధించే తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. అంతేకాని మన యొక్క జీవితాలను మరి తొందరపాటు నిర్ణయాల ద్వారా తప్పు మరి తప్పుగా మనం ఆలోచన చేయటం ద్వారా మన పరిస్థితులన్నీ తారుమారు అవుతూ ఉంటాయి. అలా కాకుండా మన క్రియలను యెహోవాకు అప్పగించినప్పుడు, మనం ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు మనకు ఆలోచనను బోధిస్తాడు, స్థిరపరుస్తాడంట. మన పనులు దేవుని చేతికి అప్పగించినప్పుడు మన జీవితం దారి తప్పదండి. మన మన మార్గానికి వెలుగుగా ఆయన ఉంటాడు. దాన్ని బట్టి మనందరము కూడా మరి ఈ వారమంతా కూడా ఈ సంవత్సరం చివరి దినాల్లో ఉన్నాము. మన ముందు క్రిస్మస్ ఆరాధనలు ఉన్నాయి. అదే రీతిగా నూతన సంవత్సర కూడికలు, మరి నూతన సంవత్సర సిద్ధపాటు దినముగా మరి దేవుని దగ్గర నుంచి పొందుకోవాలనుకున్న వాగ్దానం గురించి, మరి నూతన సంవత్సరంలో దేవుడు మన పట్ల కృపచూపు లాగున ఇవన్నీ అంశాలు కూడా మరి ప్రార్థనలో పెట్టి మనందరము కూడా ఈ ఈ యొక్క సంవత్సరపు చివరి దినాల్లో ఏ బిడ్డకి ఏ కీడు పొంచి ఉందో తెలియదు. ఆ కీడన్నిటినీ తప్పించి దేవుడుగా మేలుగా మన జీవితం మార్చులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. అందరము కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. పరలోకమందున్న మా ప్రియ పరలో తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వశక్తిమంతుడవు, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు నీవే అన్న దేవా, నీకు వందనాలు. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం అన్నవయ్యా. నీ పాదముల యొద్దకు వచ్చి మేము నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా నీ కృపను మా మీద ఉంచండి. ఈ సోమవారం ఈ వార ప్రారంభ దినము నా తండ్రి, నీ సన్నిధులు మేమందరం కూడి ఉండి ప్రార్థించడానికి సహాయం చేసిన దేవానికి వందనాలు. నా తండ్రి, ప్రార్థనాత్మతో మమ్మల్ని నింపమని కోరుచున్నాము. నా తండ్రి, ఈ వారమంతా నీ కృప మాకు నాయన ఇస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ వారంలో మేము చేసే ప్రతి పనిలోనూ ప్రభా, మాట్లాడే ప్రతి మాటలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ ప్రభా నీ చిత్తానికి లోబడినదిగా ఉండేలాగా మేము నీ సన్నిధిలో అడుగుచున్నాం ప్రభా. మా కార్యాల్లోనూ, మా వ్యాపారాల్లోనూ, మా చదువుల్లోనూ ప్రభా, మా బిడ్డల కుటుంబ బాధ్యతల్లోనూ ప్రభా ముందుకు నడిచే మేము ప్రతి ఒక్కటి విషయంలో నీ సన్నిధిలో మేము అడుగుచున్నామయ్యా. మాకన్నా ముందుగా మీరుండండి, మా చేయి పట్టి మమ్మల్ని నడిపించండి. సమయోచితమైన జ్ఞానముతో నిర్ణయాలు తీసుకోగల శక్తిని మాకు దయచేయమని కోరుచున్నాం. మా క్రియలు నీకు అప్పగించినప్పుడు ప్రభా నా తండ్రి ఆలోచన స్థిరపరచబడుతుందని మీరు వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. దావీదు నా తండ్రి యుద్ధానికి వెళ్ళినప్పుడు ప్రభా తన బలాన్ని నమ్మలేదు కానీ ప్రభా, తన ఆయుధాలను నమ్మలేదు కానీ ప్రభా, తన ముందు నీ సన్నిధిని అడిగి ఉన్నాడయ్యా. ముందుగా నీ సన్నిధిలో అడిగి నా తండ్రి వెళ్ళినప్పుడు ప్రభా, నేను కాదు వెళ్ళేది, నీ చేతికి అప్పగిస్తున్నానని చెప్పి ప్రభా మాట్లాడి ఉన్నాడు ప్రభా. అలా కూడా మేము ఈ రోజు నా తండ్రి అడుగుచున్నామయ్యా. ఈ వారంలో మేము అడుగు పెట్టుచుండగా ఈ వారమంతా నీ కృప మా మీద ఉంచండి ప్రభా. నేను చేయబోయే పనుల్లోనూ మాతో మీరు ఉండండి ప్రభా. మాకు జవాబును దయచేస్తున్నామని మేము ఆశిస్తున్నామయ్యా. సమాధాన కారకుడు ప్రభా, ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి ఒక్క బిడ్డలకు నా తండ్రి సమాధానాన్ని, సంతోషాన్ని, కుటుంబంలో నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి మా చేతి పనులను నీవే స్థిరపరచువాడు ప్రభా. అడ్డంకులను తొలగించి ప్రభా ఆశీర్వాదాలకు నా తండ్రి మార్గమును చూపువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, విజయం కోసం సిద్ధపాటు మాలో దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకొని మహిమను వెల్లడి చేసే వారిగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రభా. యెహోవా నీతో ఉన్నాడు, నువ్వు చేసే ప్రతి దానిలోనూ నీకు విజయవంతముగా ఉంటుందని యెహోషువ గ్రంథం ఒకటి తొమ్మిది ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి సంవత్సరపు నా తండ్రి చివరి దినాల్లో ఉండగా ఏ బిడ్డలకు ఏ ప్రమాదాలు పొంచిన్నదో, ఏ కీడు పొంచిన్నదో మాకు తెలియదయ్యా. ప్రతి కీడును తప్పించండి నాయన, మేలుగా మార్చమని కోరుచున్నాం. అంధకార చీకటి శక్తులకు త్రోవ లేకుండానట్లు మా పరిస్థితులను మేము చక్కపరుచుకున్నట విషయంలో, మా కుటుంబాన్ని సరిదిద్దుకున్నట విషయంలో నా తండ్రి నీకు బాధ్యత కలిగి జీవించుట మాకు నేర్పించండి ప్రభా. నా తండ్రి విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ, నాటి బలి అర్పణ మేము తండ్రి నీ సన్నిధిలో అర్పించే కృపను దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి సహాయకుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నూతన సంవత్సరం కోసం మేము సిద్ధపడుచున్నామయ్యా. నూతన వాగ్దానాల కోసము, నూతన సంవత్సరం ఉపవాస కూడికల్లోను ప్రభా మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని నీ వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్న నమ్మి విశ్వసించి నీ సన్నిధిలో అడిగినప్పుడు మేము ప్రతి కార్యమును చూడగలుగుతాం కదా ప్రభా. అటు కృపని మాకు దయచేయండి ప్రభా. విశ్వాసంలో మేము నా తండ్రి తొలగిపోకుండానట్లు ప్రభా మీరు మాకు తోడుగా ఉండి నడిపించగలిగిన సహాయకుడు నీవై ఉన్నావు ప్రభా. నూతన సంవత్సర వాగ్దానాల కోసం నీ సన్నిధిలో సిద్ధపడుచుండగా ఏ బిడ్డకి ఎలాంటి వాగ్దానం అవసరమై ఉన్నదో ఆ వాగ్దాన విషయంలో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. నాయన నా తండ్రి వాక్యాన్ని వాగ్దానాన్ని మేము నా తండ్రి మా జీవితంలో పొందుకునేలాగున నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. వాక్యానుసారమైన జీవితం మాకు నేర్పించండి. నేను తండ్రి నువ్వు నేను సింహాసన శిరుడవైండి ప్రభా. మా కొరకు మానవ రీతిగా నాయన ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రభా దీనుడుగా మా కొరకు వచ్చిన దేవాతి దేవుడు నా తండ్రి, నిన్ను బట్టి నాయన నీ యొక్క మాదిరిని బట్టి మేము అనేక మందికి తగ్గింపు స్వభావం కలిగిన తండ్రి జీవించుట మాకు నేర్పించండి నాయన. నీ మాదిరిని అనేక మందికి చెప్పినప్పుడు ప్రభా వారి హృదయాలు మార్చబడుటకు సహాయం దయచేయండి. అందరైతే బిడ్డలు ఈ రోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఈ వారమంతా ఆ కుటుంబాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఈ వారం మేము ఒంటరిగా నడవడం లేదు ప్రభా, మీరు మాకన్నా ముందుగా వెళ్ళుచున్నారు, మా వెనుకన మీరు ఉన్నారు ప్రభా. మా చుట్టూ కాపుదల ఉంచుతారని మేము నమ్ముచున్నామయ్యా. ఈ సోమవారం నుంచి మా జీవితంలో కొత్త ఆశలతో నింపగలిగిన దేవా దేవుడవు నీవై ఉన్నావు. భయాల స్థానంలో విశ్వాసాన్ని నింపండి నా తండ్రి. ఆందోళన స్థానంలో నా తండ్రి శాంతిని సమాధానాన్ని నాయన విడుదల మీరు అనుగ్రహించమని కోరుచున్న. శ్రమల స్థానాల్లో విజయాన్ని అనుగ్రహించగలిగిన ప్రభువు నీవే ఉన్నావు ప్రభా. మా పక్షాన అనేక కార్యాలు మీరు జరిగిస్తారని నమ్ముచున్నాం ప్రభా. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా మేము ఈ లోకంలో పడిపోకుండానట్లు నాయన, రెండు మనసులు కలిగిన హృదయం మాలో లేకుండానట్లు ఒకరినొకరు నా తండ్రి ప్రార్థించుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచింది. ఈ వార దినాల ప్రార్థనలో కూడా మీరు మాకు తోడుగా ఉండండి నా తండ్రి. నాయన నాయన జ్ఞాపకం చేసుకో, ప్రతి బిడ్డ కూడా నీకు సమయాన్ని కేటాయించి నీ సన్నిధిలో ప్రార్థన చేసే ప్రార్థనా వీరులుగా మీరు మా అందరినీ మీరు సిద్ధపరుస్తారని నమ్ముచు ప్రభా. ఈ వారమంతయు కూడా ఈ ప్ర ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని దర్శించి వారికి నాయన సమయోచితమైన ఆలోచన మీరు వారి విషయాల్లో అనుగ్రహిస్తారని నమ్ముచున్నాం ప్రభా. మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి ఈ వారమంతా మేము చేయ కార్యక్రమాల్లోను, పనుల్లోను, ప్రయత్నాల్లోను, నూతన కార్యములోను, ప్రతి ఒక్క విషయంలో మా బిడ్డలే నా తండ్రి దేని గురించి అడుగుచున్నారు ఆశ అంతటిని మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.